ఎన్నికలలో ఇచ్చిన హామీలను అధికారంలో రాగానే మొదటి రోజే అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కూరపాటి గంగాధర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. డిచ్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కూరపాటి గంగాధర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి సీఎం రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసి ప్రతిపక్షాలకు చెంపపెట్టులాగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజలు పూర్తి నమ్మకంతో ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మొదటి రోజే 2 గ్యారంటీలను అమలు చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలను కూడా నిరాటంకంగా ప్రజలకు అందజేస్తున్నదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అమృతాపూర్ గంగాధర్తో పాటు MPP Chinnola Narsaiah, vice MPP Dandakula Sailu, DCC secretary delegate Dharmagoud, మాజీ కోఆప్షన్ మెంబర్ సంసాన్ వాసు, ఎడ్ల ఆనంద్, సుద్దులం సాయిరెడ్డి, డిచ్పల్లి PSCS chairman Ramchander Goud, Mohan Reddy, minority మండల అధ్యక్షుడు ఇబ్రాహీం, యూత్ దావూద్ ఇబ్రాహీం, అలీం ఫైజల్, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. ఏ మోహన్ రెడ్డి, నువ్వు లేవా? పార్టీలా? రాగా మరి.
నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి, Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి
ఇటు చూడు, ఇటు చూడు బా.
భూపతి రెడ్డి గారి నాయకత్వం,
శాంసంగ్ కనిపిస్తలేడు.
పార్టీ.
ఎంపీ గారు కొంచెం వెనక్కి జరగండి సార్.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లు గారి నాయకత్వం, మల్లు గారి నాయకత్వం.
ఇటు మోకాలు పెట్టు.
ఇటు ఇటు బాబు, ఇట్లా అన్ని మీరు అందరు సాగర్. అరే అందరు పోతురు, మీ అందరు ఫోటోలు వస్తాయి. అరే ఎందుకు వస్తురో చెప్తారు.
భూపతి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్.
అరే ఇప్పుడు టైం. ఏ బాబు ఇప్పు ఇద్దరు దేశదారు భయ్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
ఇట్లా రా సీనన్న. అట్లా అరే అరే ఇప్పుడు లగానా రే తూ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
అన్న ఇయ్యాల షుగర్ ఫ్రీ నీకు పో.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన రోజే మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్దే మేము అయితే ఎన్నికలలో ఇచ్చిన హామీని ఫస్ట్ రోజే సంతకం పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. 6 గ్యారంటీలలో ఈరోజు 5 గ్యారంటీలు ఇలా అమలులోకి వచ్చినాయంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది చెప్పిన మాట 100% తీరుస్తామనే భరోసా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇలా ఏర్పడ్డది. ఇవాళ ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితము, ఇవాళ 200 యూనిట్ కూడా ప్రతి ఒక్క పేద ఇంటికి వారికి జీరో బిల్లు. ఇవాళ మేమేమైతే రైతుల భరోసాని కూడా ఇప్పుడు అతి తొందరలో మొన్న మేము అది కంప్లీట్ చేసినాం. ఇప్పుడు కూడా వచ్చే ఈ యొక్క వర్షాకాలపు పంటలకు కూడా రేవంత్ రెడ్డి గారు ఎవరైతే అకౌంట్లో వ్యవసాయదారులు ఉంటుందో వాళ్ళకు కూడా వేసే ఏర్పాట్లు చేస్తున్నాడు. కాబట్టి మేము 1 లక్ష రూపాయలు రుణమాఫీ ఏదైతే ఉన్నదో 2 లక్షల రుణమాఫీ రైతులకు పేరట ఉన్న ఒకటేసారి మాఫీ చేస్తామన్న మాటని నిలబెట్టుకోవటానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ చర్చించి ఆమోదం తెలిపిన ఈ యొక్క రాష్ట్రానికి రైతులకు ఈరోజు శుభవార్త తెలిపిన మా రేవంత్ రెడ్డి గారిని ఈరోజు డిచ్పల్లి కాంగ్రెస్ మండల పార్టీ తరఫున మా యొక్క ఎన్నికల ద్వారా ఎన్నికైన ఎంపీపీ గారు, మా సొసైటీ చైర్మన్ గారు, ఎంపీటీసీలు, వైస్ ప్రెసిడెంట్, ఎంపీపీ, మా యొక్క రైతులు, కార్యకర్తలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు ప్రతి ఒక్కళ్ళు డిచ్పల్లి మండలం నుంచి వచ్చి మా ప్రియతమ నాయకుడైన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినందుకు మరియు మా యొక్క రూరల్ నియోజకవర్గం టైగర్ అయిన భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మా యొక్క నియోజకవర్గంలో మేము ఎక్కిన 6 నెలలలో ప్రతి ఒక్కళ్ళకు కళ్యాణ లక్ష్మి కానీ, పింఛను కానీ, ఈ యొక్క డెవలప్మెంట్ కానీ, ఈ యొక్క రైతులకు 2 లక్షల రుణమాఫీకి కానీ మా భూపతి రెడ్డి గారు పాటుపడినందుకు వారికి కూడా ప్రత్యేకంగా మేము పాలాభిషేకం చేసినాం. ఈ యొక్క మండలం నుంచి వచ్చిన మా యొక్క కార్యకర్తలకు, శ్రేయభిలాషులకు, రైతులకు అందరికీ ఇలా శుభదీర్ఘంగా పరిగణించగలరని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలని చెప్పి నేను కాంగ్రెస్ మండల పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే కాలంలో కూడా మేము ప్రతి ఎవరికి కష్టం వచ్చినా మా యొక్క రూరల్ టైగర్ అయిన రేకులపల్లి భూపతి రెడ్డి గారు అందరికీ ప్రజలు అందుబాటులో ఉండి మీ అందరికీ సేవ చేస్తాడని కూడా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.